హాయ్, హలో, నమస్తే. నేను మీ కళ్యాణ్. ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండలం చాపరాయిగూడకి అతి సమీపంలో శ్రీ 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 ప్రసన్న కాళీ బండాలమ్మ తల్లి ఆశ్రమం వద్ద మనం ఉన్నాం. ఈ ఆశ్రమంని శ్రీ రవిచంద్ర గురూజీ గారు ఇక్కడ నెలకొల్పి ఇక్కడ ఉన్న గిరిజన గ్రామాలకి అదే విధంగా జిల్లా వ్యాప్తంగా ఇక్కడికి వచ్చి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఇక్కడ తీరుస్తామని చెప్పి నమ్మబలుకుతున్నారు. ఆశ్రమం వద్ద ఒక నుయ్యి ఉందంట. ఆ నుయ్యిలో ఒక దేవత వెలిసింది. ఆ దేవత కోసం ఇక్కడ ఆశ్రమం కడుతున్నామని చెప్తున్నారు. వాస్తవంగా ప్రజల మాటల్లో తెలుసుకుందాం రండి.
నేనే దేవుణ్ణంటాడు. శ్రీరామచంద్రుడికి మరో రూపమని భక్తులకు చెబుతాడు. మీ కష్టాలు చెప్పుకోండి, వాటిని మాయం చేస్తాను అని నమ్మబలుకుతాడు. ఎవరైనా అమాయక భక్తులు ఆయన మాటలు నమ్మారా ఇక అంతే సంగతి. అందిన కాడికి దండుకుంటాడు. ఆ తర్వాత తన నిజస్వరూపం బయట పెడతాడు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి స్వామీజీలు మనకు కనిపిస్తున్నారు. తాజాగా శ్రీకాకుళం జిల్లాలో ఇలాంటి ఘటనే జరిగింది. రవిచంద్ర సంస్థానం పేరుతో రవిచంద్ర స్వామి చేస్తున్న లీలలివి. శ్రీకాకుళం జిల్లా హిర మండలంలోని చాపరాయిగూడ వద్ద ఈ స్వామీజీ హల్చల్ చేస్తున్నాడు. ఈ స్వామీజీ పిలుపందుకుని భక్తులు కూడా కుప్పలు కుప్పలుగా క్యూగట్టేశారు. దాన్నాసరాగా చేసుకుని నమ్మిన వారిని నట్టేట ముంచుతున్నాడు ఈ దొంగ స్వామి. జనం అమాయకత్వాన్ని అడ్డుపెట్టుకుని అందిన కాడికి దోచుకుంటున్నాడు. పూజలు, మంత్రాలు, నాటు మందుల పేరుతో దందానే మొదలుపెట్టాడు. దోషం పోతుంది అని నమ్మించి మోసం చేసిన బురిడీ స్వామి బాగోతం mahaprasthanamtv కథనంతో వెలుగులోకొచ్చింది. అయితే ఈ స్వామీజీ శ్రీ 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 ప్రసన్న కాళీ బండాలమ్మ తల్లి ఆశ్రమం పేరుతో ఓ ఆలయాన్ని కూడా నిర్మిస్తున్నాడు. దానికి విరాళాలివ్వాలని కోరుతున్నాడు. కానీ ఈ స్వామీజీ ఆలయం నిర్మిస్తున్న స్థలంలో ఎలాంటి కట్టడాలకు అనుమతి లేదని స్థానిక అధికారులు చెబుతున్నారు. విద్యుత్ శాఖ వారు కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.
కృష్ణ గారు చెప్పండి, ఈ ఆశ్రమంకి కరెంట్ కి అసలు ఎటువంటి అనుమతులు ఉన్నాయి? ఎందుకు అసలు ఇచ్చున్నారు లైన్?
సార్, ఎటువంటి అనుమతులు లేవు సార్. ఏంటంటే వీళ్ళు డైరెక్ట్ గా పెట్టేసుకున్నారు అనమాట కరెంట్ కి. అది మేము అది ఇన్స్పెక్షన్ చేసి ఇంకా డిస్కనెక్ట్ చేస్తాం. డిస్కనెక్షన్ చేసిన తర్వాత అక్కడ కమర్షియల్ మీటర్ ఒకటి ఉంటుంది. ఆ మీటర్ నుంచి ఒకటి ఇలాగ వన్ వీక్ ఇలా వాడుకున్నారు. తర్వాత కన్జ్యూమర్ కూడా డిస్కనెక్ట్ చేయించాడు. తర్వాత చేయించడం వల్ల మాకు తెలియకుండా వీళ్ళు దొంగగా పెట్టేశారు అనమాట కరెంట్. పెట్టిన వల్ల మేము అది డిస్కనెక్ట్ చేస్తాము. ఎస్ సార్.
చట్ట ప్రకారంగా ఎటువంటి శిక్షలకి అర్హులు?
అంటే మేము ఇప్పుడు వీళ్ళు దొంగకాయలుగా వాడడం వల్ల మా విజిలెన్స్ వాళ్ళతో మా ఏ దగ్గరికి మా ఏ దగ్గరికి చెప్పి కేసు బుక్ చేస్తాం. ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ పడుతుంది.
పెనల్టీ.
అవును సార్.
ఇక్కడ ఆశ్రమం కడుతున్నారు కదా, ఈ ఆశ్రమంకి ఎటువంటి అనుమతులు ఉన్నాయి?
నా పేరు సిహెచ్ఎం నేను ఎర్రమండలం త్రీ సచివాలయం విఆర్ఓను. ప్రజెంట్ గులుమూరు విఆర్ఓ ఆరోగ్యం బాగోలేక నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇప్పుడు ఆర్ఐ గారు మా అధికారులు ఫోన్ మేరకు నాకు ఇక్కడ రావడం ఏంటో వచ్చినాను. ఇక్కడ మా అధికారులు చెప్పినట్టుగా ఎటువంటి కట్టడాలు నిర్మాణాలు నిలుపుదల చేయమని కోరి ఉన్నాను.
దీనికి ఏమైనా అనుమతులు ఉన్నాయా ఇప్పటి వరకు?
ప్రస్తుతానికి అనుమతులు ఉన్నాయో లేదో నాకు తెలియదు సార్. వీళ్ళ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్లు ఏటేటి ఉన్నాయో తీసుకొని రేపు తహసీల్దార్ కార్యాలయం వద్దకు రమ్మని అధికారులు చెప్పి ఉన్నారు. వీళ్ళకి కూడా చెప్పి ఉన్నాను సార్.
అయినా తన పేరును ఉపయోగించి అన్ని పనులు చేసుకుంటూ పోతున్నాడు ఈ దొంగ స్వామి. ఇప్పటికైనా జనం కళ్ళు తెరవాలని, స్వామీజీ అసలు రంగు తెలుసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.